పోలీస్ స్టేషన్లో లక్ష్మిని కలిసిన తర్వాత విహారీ ఇంటికి వస్తాడు. విహారీ ఇంటికి వచ్చేసరికి సహస్ర విహారీ దగ్గరికి వచ్చి, బావా నీకోసమే ఎదురు చూస్తున్నాను, రా బావా భోజనం చేద్దామని చెప్పి అంటూ ఉంటే అప్పుడు విహారీ, వద్దు సహస్ర, నాకు ఆకలిగా లేదు, నువ్వు తిను అని చెప్పి అంటూ ఉంటాడు. అదేంటి బావా ఆకలి లేకుండా ఎలా ఉంటుంది, కొంచెం తిందురా అని చెప్పి లాక్కొస్తూ ఉంటే, చెప్పాను కదా నాకు ఆకలిగా లేదని, కావాలంటే నువ్వు తినేసి అని చెప్పి విహారీ కోపంగా గదిలోకి వెళ్ళిపోతాడు. నీ బాధ నీ కోపం నేను అర్థం చేసుకోగలను బావా, ఇదంతా ఆ లక్ష్మి పోలీస్ స్టేషన్లో ఉందనే కదా. అయినా ఎన్ని రోజులు బాధపడతావో బాధపడు, రేపు దానికి కోర్టులో శిక్ష పడి జైలుకి వెళ్ళిపోతే అప్పుడు ఖచ్చితంగా నీకు వేరే ఆప్షన్ ఉండదు కాబట్టి నాకే దగ్గర అవుతావు, అది జీవితాంతం జైల్లోనే ఉండిపోతుంది. ఇంకొక రోజు అయితే నువ్వు పూర్తిగా నా సొంతం అయిపోతావు అని చెప్పి సహస్ర అనుకుంటుంది. మరోపక్క అంబిక భోజనం చేసిన తర్వాత చాలా రిలాక్స్డ్గా ఒక దగ్గర కూర్చొని ఉంటుంది. అమ్మయ్య, ఈ రోజుతో ఆ లక్ష్మి చాప్టర్ క్లోజ్. ఈరోజు రాత్రే ఆ లక్ష్మిని ఎన్కౌంటర్ చేస్తానని ఆ ఇన్స్పెక్టర్ చెప్పింది. ఈ పాటికి వాళ్ళ ప్లాన్ని ఇంప్లిమెంట్ చేస్తూ ఉండుంటారు అని చెప్పి అంబిక అలా సోఫాలో కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఒక కానిస్టేబుల్ లక్ష్మి దగ్గరకు వచ్చి, అమ్మా నువ్వు త్వరగా ఇక్కడి నుండి వెళ్ళిపోవాలి అని చెప్పి అంటూ ఉంటే, ఎందుకు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. వాళ్ళు నిన్ను చంపేయాలని ప్లాన్ చేశారమ్మా, అందుకే నువ్వు ఇక్కడ ఉండడం మంచిది కాదు. నా ఉద్యోగం పోయినా పర్వాలేదు, నిన్ను చూస్తూ ఉంటే నువ్వు అమాయకురాలు అని తెలుస్తుంది. నీలాంటి అమాయకురాలికి అనవసరంగా శిక్ష పడకూడదు, అందుకే ఇక్కడి నుండి వెళ్ళిపోమ్మా, నేను నీకు సాయం చేస్తాను అని చెప్పి ఆ కానిస్టేబుల్ కావాలని లక్ష్మి ఉన్న సెల్ని ఓపెన్ చేస్తుంది. ఇక అలా లక్ష్మిని వెనక దారి నుండి బయటకు తీసుకుని వచ్చి రోడ్డు వైపు చూపిస్తూ, అదిగోమ్మా అటువైపు పరిగెత్తు, త్వరగా ఇక్కడి నుండి వెళ్ళిపో, లేదంటే ఆ రాక్షసి నిన్ను చంపేస్తుంది అని చెప్పి ఇన్స్పెక్టర్ గురించి చెబుతూ ఉంటుంది. ఇక దాంతో లక్ష్మి పారిపోతూ ఉంటే అప్పుడు ఇన్స్పెక్టర్ గన్తో లక్ష్మిని షూట్ చేస్తుంది. ఇక అలా లక్ష్మి చనిపోయినట్టుగా అంబిక కూర్చొని కలగంటూ, అమ్మయ్య చచ్చిపోయింది ఆ లక్ష్మి చచ్చిపోయింది అని చెప్పి అంబిక కలవరిస్తూ ఉంటుంది. ఇంతలో సహస్ర అక్కడికి వస్తుంది. పిన్ని పిన్ని ఏమైంది నీకు అని చెప్పి అడుగుతూ ఉంటే ఆ లక్ష్మి ఇంకా చావలేదా అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. దాంతో సహస్ర, లక్ష్మి చావడం ఏంటి, అసలు ఏం జరుగుతుంది పిన్ని నిజం చెప్పు, ఆ లక్ష్మిని చంపాలని నువ్వేమైనా ప్లాన్ చేసావా అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. దాంతో అంబిక, అవును సహస్ర, ఇకపై ఆ లక్ష్మి అడ్డు నీకు ఉండకూడదని చెప్పి దాన్ని ఈరోజే ఎన్కౌంటర్ చేయమని ఇన్స్పెక్టర్కి చెప్పాను అని అంబిక అంటూ ఉంటుంది. నువ్వు చెప్పేది నిజమా పిన్ని? నిజంగా ఈరోజు ఆ ఇన్స్పెక్టర్ లక్ష్మిని ఎన్కౌంటర్ చేస్తుందా అని చెప్పి అంటూ ఉంటే, అవును సహస్ర, లేకపోతే ఆ లక్ష్మి ప్రతిసారి ప్రతి విషయంలో నాకు నీకు అడ్డొస్తూనే ఉంది. ఆఫీస్లో కూడా అది నాకు దక్కాల్సిన పొజిషన్ దక్కించుకుంది. ఎప్పుడైతే అది ఆఫీస్లో అడుగుపెట్టిందో దాని స్థానం వల్ల నా వాల్యూ పడిపోయింది. అందుకే అప్పటి నుండి అదంటే నాకు అస్సలు ఇష్టం లేదు. దాన్ని అందుకే పైకి పంపించాలని డిసైడ్ అయ్యాను అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. ఇక దాంతో సహస్ర, నువ్వు చాలా మంచి పని చేస్తున్నావు పిన్ని, అది నాకు కూడా మా బావకి నాకు మధ్య అడ్డొస్తూనే ఉంది. పెళ్ళైందనే కానీ బావ నాతో సరిగ్గా ఉండడం లేదు. అదంతా ఆ లక్ష్మి వల్లే. అది పైకి పోతే అయినా బావ నాతో మంచిగా ఉంటాడు, నాకు దగ్గర అవుతాడు అని చెప్పి, అయితే రేపటి నుండి ఆ లక్ష్మి బాధ మన ఇద్దరికీ ఉండదన్నమాట అని చెప్పి సహస్ర అంబికతో అంటూ ఉంటుంది. మరో పక్క విహారీ లక్ష్మి గురించి ఆలోచిస్తూ, పాపం లక్ష్మికి వాళ్ళు భోజనం పెట్టారో లేదో, నేనే లక్ష్మి కోసం అని చెప్పి భోజనం తీసుకుని వెళ్తాను అని చెప్పి అలా కవర్లో లక్ష్మి కోసమని భోజనం తీసుకొని పోలీస్ స్టేషన్కి వెళ్తాడు. నేను లక్ష్మి కోసం భోజనం తీసుకొని వచ్చాను, ప్లీజ్ మేడం ఒక్కసారి కలవనివ్వండి అని విహారీ అంటూ ఉంటే, ఎలాగో అది కాసేపట్లో చనిపోబోతుంది కదా, చనిపోబోయే ముందు మంచి భోజనం తింటుందేమో అని చెప్పి ఆ ఇన్స్పెక్టర్ కానిస్టేబుల్ అతన్ని లోపలికి తీసుకొని వెళ్ళండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో విహారీ లక్ష్మి దగ్గరికి వస్తాడు. లక్ష్మి అని చెప్పి విహారీ అంటూ ఉంటే, విహారీ గారు అని చెప్పి లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. చాలా భయమేస్తుంది విహారీ గారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, నువ్వేం భయపడకు లక్ష్మి, రేపు నిన్ను కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు, ఖచ్చితంగా నువ్వు నిర్దోషిగా బయటకు వస్తావు అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. నువ్వు భోజనం చేయలేదు కదా, ఇదిగో ఈ భోజనం తిను అని చెప్పి విహారీ అంటూ ఉంటే, నాకొద్దు విహారీ గారు, ఆకలిగా లేదు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఉదయం నుండి నువ్వు ఏమీ తినుండవు, ఇదిగో నా చేతులతో నేను తినిపిస్తాను తిను అని చెప్పి విహారీ లక్ష్మికి తినిపిస్తూ ఉంటాడు. ఇకప్పుడు లక్ష్మి కూడా విహారీకి తినిపిస్తూ ఉంటుంది. విహారీ లక్ష్మి ఇద్దరు ప్రేమగా ఒకరికొకరు తినిపించుకుంటూ ఉంటే ఇదంతా చూస్తున్న ఆ ఇన్స్పెక్టర్, తినిపించుకోండి, రేపటి నుండి ఎలాగో నువ్వు తినిపించడానికి అది ఉండదు కదా అని చెప్పి మనసులో అనుకుంటుంది. ఇక అలా వాళ్ళు భోజనం తినిపించుకున్న కొద్దిసేపటికి ఆ ఇన్స్పెక్టర్, ఇక చాలు టైం అయిపోయింది, వెళ్ళవయ్యా ఇక్కడి నుండి అని చెప్పి విహారీని పంపించేస్తుంది. ఇక ఆ తర్వాత విహారీ లక్ష్మికి జాగ్రత్తలు చెప్పి స్టేషన్లో నుండి బయటకు వస్తాడు. ఎందుకో తెలీదు, లక్ష్మిని వదిలి ఇక్కడి నుండి వెళ్ళాలని లేదు. తనకేదో కీడు జరగబోతున్నట్టుగా అనిపిస్తుంది. ఎందుకైనా మంచిది, కాసేపు ఇక్కడే ఉండి ఇంటికి వెళ్దాము అని చెప్పి విహారీ చాలాసేపటి వరకు అక్కడే బయట వెయిట్ చేస్తూ ఉంటాడు. అలా కారులో కూర్చొని స్టేషన్ వైపే చూస్తూ ఉంటాడు. ఇక రాత్రి అయిన తర్వాత లక్ష్మిని ఆ ఇన్స్పెక్టర్ సెల్ ఓపెన్ చేసి రావే బయటికి అని చెప్పి అంటూ ఉంటే, మేడం ఈ టైంలో నన్ను ఎక్కడికి తీసుకువెళ్తున్నారు అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఏంటే నన్నే ఎదురు ప్రశ్నలు వేస్తున్నావు, రా మర్యాదగా రా అంటూ అలా లక్ష్మి జుట్టు పట్టుకొని పోలీస్ స్టేషన్లో నుండి బయటకు లాక్కొని వస్తూ ఉంటుంది. అలా ఆ ఇన్స్పెక్టర్ లక్ష్మిని లాక్కుపోతూ ఉండగా తన చేతి గాజులు పగిలిపోయి దారిలో మొత్తం కూడా పడిపోతాయి. విహారీ అలా లక్ష్మి కోసం ఆలోచిస్తూ కారులో నిద్రపోతూ ఉంటాడు. అలా ఇన్స్పెక్టర్ లక్ష్మిని బలవంతంగా తీసుకువెళ్తూ ఉండడంతో కారులో నిద్రపోతున్న విహారిని లక్ష్మి పిలవడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇక అలా పిలవడానికి ప్రయత్నిస్తూ ఉంటే ఇన్స్పెక్టర్ లక్ష్మి నోరు మూసేస్తుంది. వాళ్ళు లక్ష్మిని బలవంతంగా జీప్లోకి ఎక్కించుకొని తీసుకువెళ్తూ ఉంటే విహారీ తన కారు అద్దంలో నుండి లక్ష్మిని తీసుకువెళ్ళడం చూస్తాడు. ఇక వెంటనే ఆ జీప్ని ఫాలో అవుతూ ఉంటాడు. ఇన్స్పెక్టర్ లక్ష్మిని ఒక చోటుకు తీసుకుని వెళ్ళి లక్ష్మిని వదిలేసి పారిపోవే ఇక్కడ నుండి, మర్యాదగా పారిపో, లేకపోతే షూట్ చేస్తాను అని చెప్పి అంటూ ఉంటే ఇక లక్ష్మి ముందుగా నేను పారిపోను అని చెప్పి అంటూ ఉంటుంది. ఏంటి నాకే ఎదురు తిరుగుతున్నావు, మర్యాదగా పారిపో అని చెప్పి అంటూ ఉంటే లక్ష్మి పారిపోతూ ఉంటుంది. ఇకప్పుడు ఆ ఇన్స్పెక్టర్ గన్తో షూట్ చేసేసరికి అప్పుడు లక్ష్మిని కాపాడడం కోసమని విహారీ అడ్డుగా రావడంతో విహారీ చేతికి బుల్లెట్ తగులుతుంది. ఇక దాంతో పరిగెడుతున్న లక్ష్మి వెనక్కి తిరిగి చూసేసరికి విహారీ కుప్పకూలిపోతాడు. విహారీ గారు, విహారీ గారు అని చెప్పి లక్ష్మి విహారీ దగ్గరికి వస్తుంది. ఇక విహారీ కుప్పకూలిపోవడంతో లక్ష్మి ఎంతగానో బాధపడుతూ ఆ ఇన్స్పెక్టర్కి ఎదురు తిరిగి తన దగ్గరున్న గన్ లాక్కొని ఇన్స్పెక్టర్ తల మీద పెట్టి మర్యాదగా విహారీ గారిని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళండి, లేకపోతే మీ ప్రాణం తీస్తాను అని చెప్పి ఆ ఇన్స్పెక్టర్ని బెదిరించడంతో ఆ ఇన్స్పెక్టర్ భయపడిపోయి విహారీని హాస్పిటల్కి తీసుకుని వెళ్తుంది. ఇక అలా హాస్పిటల్లో విహారీకి ట్రీట్మెంట్ జరుగుతుంది. విహారీ గారు, నా వల్ల మీరు ప్రాణాల మీదకి తెచ్చుకున్నారు అని చెప్పి లక్ష్మి ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. ఇక తర్వాత విహారీ స్పృహలోకి వస్తాడు. లక్ష్మి, ఉదయం నిన్ను కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నారు కదా, అప్పటి వరకు నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఎలాగైనా సరే నిర్దోషిగా నేను నిన్ను బయటకు తీసుకుని వస్తాను. అజయ్ని పొడిచిన అసలైన హంతకుణ్ణి కోర్టుకు తీసుకుని వస్తాను అని చెప్పి విహారీ లక్ష్మికి చెబుతూ ఉంటాడు. ఇక విహారీ కమిషనర్ గారికి ఫోన్ చేసి లక్ష్మి మీద జరిగిన అటాక్ గురించి చెప్పడంతో ఇక కమిషనర్ గారు ఆ ఇన్స్పెక్టర్ని సస్పెండ్ చేస్తారు. ఇక అలా లక్ష్మిని ఎంతో జాగ్రత్తగా కమిషనర్ గారు తర్వాత రోజు ఉదయాన్నే కోర్టుకు తీసుకుని వస్తూ ఉంటారు. విహారీ హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయ్యి ఎలాగైనా సరే లక్ష్మిని కాపాడుకోవాలి, సాక్ష్యాలు సంపాదించాలి అని చెప్పి మర్డర్ జరిగిన గదిలోకి వెళ్ళి ఆధారాల కోసం వెతుకుతూ ఉండగా సోఫా కింద పడిపోయిన హంతకుడి బ్రేస్లెట్ విహారీకి కనిపిస్తుంది. ఇక బ్రేస్లెట్ ఆధారంగా ఆ నేరస్తుడెవరో విహారీ కనుక్కుంటూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో విహారీ కనక మహాలక్ష్మిని ఏ విధంగా బయటకు తీసుకుని వస్తాడో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.